అంటే రాజాసాబ్ మూవీ వస్తుంది, చూస్తావా నువ్వు?
ఆ! చూస్తానయ్యా.
ఎందుకు చూస్తావు?
చాలా బావుంటది. ఆయన నా ఫ్యాన్స్.
అట్లానా?
ఆ!
ఎందుకు అంత ఇష్టం?
ఆయన బాగా, ఆయన సినిమాలు బాగా హిట్ అవుతాయి. ఇదేంటి 'బాహుబలి' అయన్నీ బాగా గంభీరంగా తీశాడు.
ఆ,
'బాహుబలి' 1, 2 అన్నీ తీశాడు.
ఆ.
అది కాక దాంట్లో సీన్‌లు కూడా చాలా బాగుంటాయి.
మరి ఈ సినిమా చిన్న సినిమా అని అంటున్నారు, ఏమన్నా బాగుంటుందా?
ఆ! ఆ! ఎందుకు బాగోదు? ప్రేమ గురించి తీస్తాడు. మంచిగా తీస్తాడు. రాజుల కుర్రోడు.
ఆ, ఆ.
6 అడుగులుంటాడు. అన్నీ బాగానే ఉంటాయి ఆయన సినిమాలన్నీ.
నీకు ప్రభాస్లో నచ్చింది ఏంది అంటే?
అందము, ఆయన నడక, ఆయన నడవడి అంతా బాగా నచ్చిద్ది నాకు.
ఆ, ఏ-
ఆ! 10 మందికి అన్నం పెట్టమంటే వేల మందికి అన్నం పెడతాడు. మళ్ళీ వాళ్ళ కృష్ణరాజు చనిపోయినప్పుడు కూడా కొన్ని కోట్ల మందికి అన్నదానం చేశాడు. అన్నీ వాళ్ళ పెద్దమ్మ కూడా చాలా మెచ్చుకుంది. కామ్మ కామ్మ అని ఆమె చుట్టూతోనే తిరుగుతాడు. వాళ్ళ చెల్లెళ్ళని కూడా బాగా చూసుకుంటాడు.
ఆ, ఉమ్.
అన్నీ చేస్తాడు. ఒక ఆళ్ళకి కృష్ణరాజుకి కొడుకులు లేకపోయినా ఒక కొడుకులాగా అండగా ఉండి ఆయన్ని బాగా ఆమెని బాగా ఓదార్చి, ఆమెలో బాగా కలిసిపోయి, ఆమె దగ్గరే ఉండి అన్నీ మంచి చెడు చూసుకుంటున్నాడు. పిల్లల్ని కూడా, ఆళ్ళ ఆడపిల్లల్ని కూడా, చెల్లెళ్ళని కూడా సొంత బిడ్డల్లాగా చూసుకొని చదివిచ్చి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నాడు.
ఆహాహా. అంత బాధ్యతతో ఉన్నాడు.
ఆ!
మరి అందరితోటి ఎట్లా ఉంటాడు?
ఉన్నాడు. అందరితో మంచిగానే ఉంటాడు.
ఆ, ఎటువంటి రిమార్క్ అయితే లేదు కదా?
లేదు.
అంటే మీ ప్రభాస్ అంటే నీకు చాలా ఇష్టం అంటావు.
ఆ! చాలా ఇష్టం.
మరి ఆయనకు పెళ్లి చేస్తే ఏ హీరోయిన్ ఇచ్చి చేయాలి?
ఆ! అనుష్కనిచ్చి చేస్తున్నారు కదా!
ఎందుకు అనుష్క అంటే?
అనుష్క అయితే సరిపోయిన జోడి.
అవునా?
హ్మ్.
అనుష్క అంటే అంత ఇష్టమా మీకు కూడా?
ఆ! అవును. అనుష్క.